మొన్న మా మనవరాలు జేసమ్మతో కలిసి ఓ షార్ట్ చేశాం కదండి. అందులో మా చిన్న పాప డ్రెస్సులు చూసి చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నారని అడుగుతున్నారు. అవి గుంటూరు లోకల్ షాపుల్లోనే కొన్నామండి. ఆ గుంటూరులో బృందావన్ గార్డెన్స్ దగ్గర ఎన్టీఆర్ స్టేడియం అని ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లో Dresses షాపులు ఉంటాయండి, వాటిల్లో తీసుకున్నాము. మీరు ఎప్పుడైనా Dresses కొనుక్కోవాలి అనుకుంటే లోకల్ షాపుల్లో అయితే కనుక తప్పనిసరిగా ట్రయల్స్ చూసి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే సైజులు కరెక్ట్గా ఉండవు అన్నమాట. అదే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి మీకు ఇబ్బంది అవుతుంది. ఒకసారి వాళ్ళని షాప్ వాళ్ళని కరెక్ట్గా సైజులు అడిగి మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇవి బ్రాండెడ్ కాదు కదండి, బ్రాండెడ్స్ అయితే కరెక్ట్ మెజర్మెంట్స్ ఉంటాయి. మా గౌతమి ఏం చేస్తుందంటేనండి, గుంటూరు వచ్చినప్పుడు తప్పనిసరిగా ట్రయల్స్ చూసుకొని సైజులు అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని మాత్రమే కొంటదండి. క్వాలిటీలో మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదండి, చాలా బాగుంటాయి. లోకల్ బ్రాండ్స్ అయినా కానీ క్లాత్ చాలా బాగుంటుంది.